శ్రీ మాత్రే నమః. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ నమస్తే అండి. అందరికీ వారాహి అమ్మ నవరాత్రుల శుభాకాంక్షలు. ఈ 9 రోజులు కూడా గడపని పచ్చగా అలంకరించుకోవాలి. మనం కూడా చక్కగా చీర కట్టుకొని అలంకరించుకోవాలి. మొత్తానికి అమ్మ అయితే మా ఇంటికి వచ్చేసింది. అనుకున్నట్టుగానే బ్రహ్మముహూర్తంలో కలశస్థాపన అయితే చేసేసాము. అమ్మవారి పూజ చాలా బాగా జరిగింది. మేము కలశస్థాపన చేసేటప్పుడు, దీపారాధన చేసేటప్పుడు కొన్ని శ్లోకాలతో అమ్మని పూజించుకున్నాము. అమ్మవారి ప్రాణప్రతిష్ఠ మొదటి రోజే చేసుకోవాలి. దానికి కూడా సపరేట్గా శ్లోకం అది ఉంటుంది. ప్రతీది కూడా మనం శ్లోకం చెప్తూ చేసుకోవాలి. ఒకవేళ ఏమీ రాకపోతే అమ్మ మంత్రాలు ఆడియో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఇది కూడా రాదు అని అనుకునే వాళ్ళు ఓం వారాహి దేవియే నమః అని చెప్తూ పూజ చేస్తే చాలు. పూజ తర్వాత తెలియక ఏమైనా పదాలు తప్పుగా పలికుంటే నన్ను క్షమించు తల్లి అని ఆ అమ్మకి చెప్పుకోవాలి, అంతే. అయితే అఖండ దీపం పెట్టుకునే వాళ్ళు ఖచ్చితంగా దీపాన్ని గమనిస్తూ ఉండాలి. అయితే ఈ వీడియో మార్నింగ్ చేసిన పూజది. ఈరోజు ఈవినింగ్ అమ్మని పసుపు వర్ణ అలంకరణతో అప్లోడ్ చేస్తాను. సింపుల్గా చిన్న విగ్రహానికి ఎలా అలంకరించుకోవాలో మీరు చూడొచ్చు. ఇక వారాహి అమ్మవారి నవరాత్రులు చేసుకునే వాళ్ళు, చేయని వాళ్ళందరినీ ఆ తల్లి అందరినీ ఈ లోకాన్ని చల్లగా చూడాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.